యూట్యూబ్లో ఒక డేంజర్ అప్డేట్ వచ్చేసింది. అసలు ఈ డేంజర్ అప్డేట్ ఏంటి? ఈ అప్డేట్ ఉన్నా కూడా మీరు ఈ మిస్టేక్ రిపీట్ చేస్తున్నట్లయితే మీ యూట్యూబ్ ఛానల్ నుండి వీడియోస్ అన్నీ డిలీట్ అయిపోతాయి. నెక్స్ట్ మీ ఛానల్ కూడా డిలీట్ చేసిందని యూట్యూబ్ అయితే చెప్పేసింది. ఈ అప్డేట్ వచ్చి చాలా డేస్ అవుతుంది, కానీ ఈ అప్డేట్ గురించిన ఇన్ఫర్మేషన్ అనేది తెలియక యూట్యూబర్స్ ఇంకా ఆ మిస్టేక్స్ రిపీట్ చేస్తూనే ఉన్నారు. ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అసలు ఈ అప్డేట్ ఏంటి, ఏ మిస్టేక్స్ ఇప్పటి నుంచి రిపీట్ చేయొద్దు. 2025 నుంచి ఈ అప్డేట్ అనేది వర్తిస్తుందండి యూట్యూబ్కి. యూట్యూబ్ చెబుతుంది ఏంటంటే లక్షల వీడియోలు, లక్షల ఛానల్స్, లక్షలు వేలు కాదు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు గనుక కావాలంటే వీడియోని లాస్ట్ వరకు చూడండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు ఛానల్ని కొత్తగా చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ అప్డేట్ వచ్చింది క్లిక్ బైట్ గురించి. మీరు క్లిక్ బైట్ చేస్తున్నట్లయితే మీ వీడియోని యూట్యూబ్ డిలీట్ చేసేస్తుంది. ఇంకా మీరు క్లిక్ బైట్ని రిపీట్ చేస్తున్నట్లయితే మీ ఛానల్ని కూడా డిలీట్ చేసే రూల్స్ యూట్యూబ్ అయితే తీసుకొచ్చింది ఈ 2025లో. అసలు ఈ క్లిక్ బైట్ అంటే ఏంటి? ఈ క్లిక్ బైట్ని రిపీట్ చేయకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఈ మధ్య చాలా మంది ఒక మిస్టేక్ అనేది రిపీటెడ్లీ చేస్తున్నారు. అదేంటంటే మన యూట్యూబ్కి ఒక తమ్నెల్ ఉంటుంది కదా, సో తమ్నెల్ ఒకటి పెడుతున్నారు, వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది ఇంకోటి ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు నా తమ్నెల్ అనుకోండి, యూట్యూబ్ 5 సెట్టింగ్స్ అని తమ్నెల్ పెట్టాను. సో లోపల ఇన్ఫర్మేషన్ అనేది ఫలానా బ్లాగ్, ఫలానా ప్లేస్ అనేది ఉంది. అంటే తమ్నెల్కి వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్కి సంబంధం లేకుండా ఇలా వీడియోస్ చేస్తున్నట్లయితే మీ వీడియోస్ డిలీట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా ఈ మిస్టేక్ అనేది రిపీటెడ్లీ చేశారనుకో మీ ఛానల్ కూడా డిలీట్ చేసేస్తుంది యూట్యూబ్. అందుకే 2025 నుంచి ఈ మిస్టేక్ అనేది ఎవ్వరూ రిపీట్ చేయకండి. ఈ మిస్టేక్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే వ్యూస్ కోసం. చాలామంది ఏం చేస్తారంటే సెలబ్రిటీస్ తమ్నేల్ అలా జరిగింది ఇలా జరిగింది అని పెట్టుకుంటారు వ్యూస్ కోసం. అయితే లోపల సెలబ్రిటీస్ కానీ సో ఎటువంటి ఇప్పుడు న్యూ వైరల్ అవుతున్న వాటి విషయాల గురించి కానీ వైరల్ అవుతున్న తమ్నేల్స్ అలా అటువంటి తమ్నేల్స్ పెడతారు. లోపల ఇన్ఫర్మేషన్ అనేది వీడియో క్లిక్ చేసి చూసేసరికి ఇన్ఫర్మేషన్ దానికి సంబంధమే ఉండదు. అలా కానీ 2025 నుంచి మీరు రిపీట్ చేస్తున్నట్లయితే మాత్రం ఇప్పటి నుంచి ఆ మిస్టేక్ చేయడం ఆపేయండి. ఎందుకంటే మీ వీడియో ఇంకా మీ ఛానల్ని యూట్యూబ్ అనేది డిలీట్ చేసే అవకాశం అయితే 100కి 100% ఉంటుంది. ఈ అప్డేట్ని మీరు అర్థం చేసుకోవాలి. ఎలా అంటే రీసెంట్లీ నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, అందులో నేను యూట్యూబ్లో చేసిన మిస్టేక్స్ గురించి అయితే చెప్పాను. ఆ తమ్నేల్ ఏముందంటే నేను యూట్యూబ్లో చేసిన మిస్టేక్స్ మీరు చేయకండి, ఇవి అస్సలు రిపీట్ చేయకండి అని ఈ టైప్లో అయితే తమ్నేల్ పెట్టాను కదా.
నెక్స్ట్ ఆ వీడియోలో ఏం చెప్పాను, యాజ్ it is ఆ థంబ్నైల్లో ఏముందో అదే నా మిస్టేక్స్ గురించే టోటల్ నేను వీడియోలో మాట్లాడటం జరిగింది. అది ఇప్పుడు ఈ వీడియో క్లిక్ బిట్ అవుతుందా? అస్సలు కాదు. ఎందుకంటే నేను థంబ్నైల్లో పెట్టిన దాన్ని వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఇటువంటి వీడియోస్ క్లిక్ బిట్ కావు. ఈ వీడియో యూట్యూబ్ అనేది అస్సలు డిలీట్ చేయదు. సో క్లిక్ బిట్ వీడియోస్ ఏంటంటే, ఇప్పుడు నేను నా యూట్యూబ్ 5 మిస్టేక్స్ గురించి అయితే థంబ్నైల్ పెట్టాను. అయితే వీడియో ఓపెన్ చేసి చూసేసరికి ఏదో ఒక వ్లాగ్ కానీ ఏదో ఒక యూజ్లెస్ ఇన్ఫర్మేషన్, అంటే థంబ్నైల్కి సంబంధం లేని ఇన్ఫర్మేషన్ అనేది నేను వీడియోలో ఇచ్చానే అనుకోండి, ఆ వీడియో అనేది క్లిక్ బీట్ అవుతుంది. ఆ వీడియోని యూట్యూబ్ రిమూవ్ చేసే ఛాన్సెస్ అయితే 100కి 100% ఉన్నాయండి. సో ఇటువంటి మిస్టేక్స్ మాత్రం అస్సలు రిపీట్ చేయకండి. ఈ మధ్య చాలా మంది రాజకీయ నాయకుల థంబ్నైల్స్ ఇలా ఎమ్మెల్యే రిజైన్ చేస్తున్నారు, రీజన్ ఏంటో తెలుసా అని అలా థంబ్నైల్ పెట్టేస్తున్నారు. ఆ వీడియో ఇన్ఫర్మేషన్లో వెళ్ళేసరికి ఏదో అసలు ఆ థంబ్నైల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది ఆ వీడియోలో. అలాంటి వీడియోస్ని ఈ 2025 నుంచి యూట్యూబ్ అనేది క్లిక్ బిట్ ద్వారా టోటల్ వీడియోస్ని, లక్షల వీడియోస్ అండి, వేలు కాదు లక్షలు లక్షల వీడియోస్ని డిలీట్ చేస్తుంది, ఇంకా లక్షల ఛానల్స్ని కూడా. ఈ అప్డేట్ మెయిన్ మోటో ఏంటంటే ఎటువంటి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ కూడా ప్రజల వరకు చేరొద్దనేది ఒక మెయిన్ అజెండా అయితే యూట్యూబ్ వాళ్ళు పెట్టుకున్నారండి. ఈ 2025 నుంచి ఈ అప్డేట్ అనేది వర్తిస్తుంది. నాకు ఈ అప్డేట్ అనేది రీసెంట్గా తెలిసింది, అందుకే తెలిసిన వెంటనే వీడియో అయితే చేస్తున్నాను. సో నాలాగా చాలా మంది ఉంటారు కదా ఈ ఇన్ఫర్మేషన్ తెలియని వాళ్ళు, సో వారికి కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అవుతుందని నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. థంబ్నైల్ ఇంకా వీడియో ఇన్ఫర్మేషన్కి సంబంధం లేకుండా ఉన్న వీడియోస్ చేస్తూ మీ ఛానల్ అనేది అస్సలు టర్మినేట్ చేసుకోకండి. యూట్యూబ్ స్ట్రిక్ట్ రూల్ అండి ఇది. 2025 నుంచి ఈ రూల్ అయితే వర్తిస్తుంది. మీ ఛానల్ టర్మినేట్ కాకుండా జాగ్రత్త పడండి. ఇటువంటి వీడియోస్ కనుక మీ ఛానల్లో ఉన్నట్లయితే మీరు డిలీట్ చేసేసుకోండి ఆ వీడియోస్ని, లేదా థంబ్నైల్ని చేంజ్ చేసుకోండి.